Praise the Lord, హల్లెలూయా. చాలా సంతోషం. మరొకసారి ఆదరణ గడియ అనేటువంటి దైవ కార్యక్రమం ద్వారా మరొకసారి ఉదయకాల సమయం మిమ్మలను, మీ కుటుంబాన్ని, మీ బిడ్డను దర్శించడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఇంకా సమృద్ధిగా ఆయురారోగ్యాలతో దేవుడు దీవించునుగాక. మంచిది, చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, నేను నిన్ను హెచ్చించెదను. పరిశుద్ధ గ్రంథము నుంచి అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించును. దేవుడికి మహిమ కలుగునగాక. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నేను మిమ్మల్ని హెచ్చిస్తాను. దేవుడి దగ్గరకు వచ్చి చాలామంది కోరుకునేది అదే, దేవుడు మమ్మల్ని హెచ్చించాలి, దేవుడు మమ్మల్ని ఉన్నతమైన స్థితి కలగ చేయాలి, దేవుడు మమ్మల్ని గనులుగా చేయాలి, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించబడినటువంటి బిడ్డలుగా దీవించాలని కోరుకుంటాడు. అందుకే దేవుడు మీ ఆశని గుర్తెరిగి దేవుడు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని హెచ్చింప చేస్తా అని దేవుడు ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు. ఎందుకు దేవుడు మనల్ని హెచ్చింప చేయాలనుకుంటున్నాడు? ఈ వాక్యం ఏంటంటే దేవుని బిడ్డ గమనించండి, మిమ్మల్ని దేవుడు హెచ్చించాలనుకుంటున్నాడు. ఎందుకు హెచ్చించాలనుకుంటున్నాడు? ఎవరిని హెచ్చించాలనుకుంటున్నాడు అంటే, చదవని లేఖనం భాగంలోనే హెబ్రీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచ్చినటువంటి మాటలు ఏముందంటే, నీవు నీతిని ప్రేమించుచున్నావు గనుక నేను నిన్ను హెచ్చించెదను. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడు ఎందుకు ఎవరిని హెచ్చిస్తాడంటే, ఎవరైతే నీతిని ప్రేమిస్తారో, నీవు నీతిని ప్రేమించు, నేను నిన్ను హెచ్చిస్తా. ఈ రోజున మరి నువ్వు నీతిని ప్రేమిస్తే, నీతి కలిగిన దేవుడు, నీతిమంతుడు ఒక్కడు లేడు, నీతి కలిగిన వాడు యేసు ప్రభు ఒక్కడే. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వాదకరం నీతిమంతుడైన దేవుడు ఆయన. ఆయనని ఎవరైతే నీతిమంతుని ప్రేమిస్తారో వారిని దేవుడు తప్పక హెచ్చించునగాక. ఎందుకు దేవుడు మనల్ని హెచ్చించాలనుకుంటున్నాడంటే, ఎవరిని హెచ్చిస్తాడంటే, ఎవరైతే నీతిని ప్రేమిస్తారో వారిని తప్పక హెచ్చిస్తాడు. నీతిని ప్రేమిస్తూ నువ్వు కష్టాల పాలవుతున్నావా? నీతిని నీతిని ప్రేమిస్తూ నువ్వు శ్రమల పాలవుతున్నావు? భయపడమాకు, నిన్ను హెచ్చించే రోజులు దగ్గర పడబోతున్నాయి. దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. రెండవది, అదే హెబ్రీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో మాట ఏంటో తెలుసండి, దుర్నీతిని నీవు ద్వేషిస్తున్నావు కనుక నేను నిన్ను హెచ్చిస్తా. చాలామంది దుర్నీతిని ద్వేషించరండి. దేవుడు హెచ్చించట్లేదని నిందేయటం తప్ప, ఎందుకు హెచ్చించట్లేదు, మనలో ఏమైనా అవిధేయతలు ఉన్నాయా, మనలో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా అని ఎవరు సరి చేసుకోవటానికి ఇష్టపడరు. ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, నేను వారిని ఖచ్చితంగా హెచ్చిస్తా. ఎవరిని? ఎవరైతే దుర్నీతిని ద్వేషిస్తారో. దుర్నీతి అంటే చెడుని, చెడు ఆలోచనలు, చెడు మాటలు, చెడు స్నేహాలు, చెడు తలంపులు, చెడు ఉద్దేశాలు ఎవరైతే వాటిని ద్వేషిస్తారో ఖచ్చితంగా దేవుడు వారిని హెచ్చిస్తాడు. ఈరోజు నువ్వు దుర్నీతిని నీలో పెట్టుకుని, దుర్నీతిని నీ ఇంట్లో పెట్టుకుని, దుర్నీతిని నీ ఒంట్లో పెట్టుకుని దేవుడు నన్ను హెచ్చించటం ఎలా చెప్పండి? న్యాయం కాదు కదా. ఒకసారి ఆలోచించు. దుర్నీతిని నువ్వు ద్వేషించు, దేవుడు నిన్ను హెచ్చించునగాక. దేవుడికి మహిమ కలుగునగాక. ఎందుకు నిన్ను హెచ్చించాలనుకుంటున్నాడు? రెండు విషయాలు చెప్పాడు. ఏం చెప్పాడు? నువ్వు ఆయన నీతిని ప్రేమిస్తున్నావు కనుక నిన్ను దేవుడు హెచ్చిస్తాడు. రెండోది, నువ్వు దుర్నీతిని ద్వేషిస్తే నిన్ను ఖచ్చితంగా దేవుడు హెచ్చిస్తాడు. అయితే ఎక్కడ హెచ్చిస్తాడో, దేవుడు ఎక్కడ హెచ్చిస్తాడో, ఎవరి మధ్య మన హెచ్చింపజేస్తాడు అని మనం ఆలోచన చేస్తే ఆయా సత్యపడిన లేఖన భాగంలోనే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంది, నీ తోటి వారందరికంటే ఎక్కువగా నేను నిన్ను ఆశీర్వదించబోతున్నా. దేవుడికి మహిమ కలుగునగాక. ఎవరైతే నీ తోటి వారు ఉన్నారో, నువ్వు వెళ్తున్న సంఘంలో నీ తోటి వారి కంటే, నీ అన్నదమ్ముల కంటే, నీ రక్త సంబంధికుల కంటే, నీ ఆత్మీయ బిడ్డలందరికంటే, నీ తోటి వారి కంటే ఎక్కువగా నిన్ను దేవుడు హెచ్చించబోతున్నాడు. ఇలా హెచ్చించాలంటే ఖచ్చితంగా నువ్వు నీతిని ప్రేమించాలి. ఇలా హెచ్చించాలంటే దుర్నీతిని ద్వేషించాలి. దేవుడు తప్పక నిన్ను హెచ్చిస్తాడు. హెచ్చించటమే కాదండి, ఆనంద తైలముతో దేవుడు నిన్ను అభిషేకించునగాక. దేవుని బిడ్డ గమనించే వాక్యం వింటున్నావు కదా, ఇక నుంచైనా ఈ రోజు నుంచైనా ఇదిగో నీతిని ప్రేమించు, దుర్నీతిని ద్వేషించు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, ఆనంద తైలంతో అభిషేకిస్తాడు. నీ తోడి వారి కంటే గనుడిగా దేవుడు నిలబెట్టునగాక. దేవుడి మాటలు దీవించునగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి స్థలంలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీ కొందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింప చేయనుగాక. మీరు మమ్మల్ని హెచ్చిస్తా అన్నారు, ఆయన ఎక్కడ హెచ్చిస్తారో, ఎవరిని హెచ్చిస్తారో మీరు మాట్లాడారు. ఆయన హెచ్చించడం ఎలా ఉండాలో చెప్పారు. బిడ్డలు అలా ఉండి ప్రతి ఒక్కరు హెచ్చించే స్వభావంలో ఉండే కృప చూపించి హెచ్చించబడిన గుంపులో ఉండే కృపను దయచేయమని యేసునామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రభుపేట మీకు వందనాలు తెలుస్తున్నాను. యాదన్న గడియ వాక్యాన్ని వింటూ బలపరచబడుతున్నారని నమ్ముచున్నాను. అనేక మంది ఫోన్లు చేస్తున్నారు, ప్రార్థన చెప్తున్నారు, చాలా ఫోన్లు వస్తున్నాయి. మేము చాలా సంతోషిస్తున్నాం. మీలో ఇంకెవరికైనా ప్రార్థన వసతులు ఉంటే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లు ఫోన్ చేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.